హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇటువంటి UPI యాప్స్ యూజ్ చేస్తున్న వారికి ముఖ్యమైన ALERT అయితే రావడం జరిగింది. ఆగస్ట్ నుంచి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. UPI యాప్లలో ఆగస్ట్ నుంచి కొత్త రూల్స్ తీసుకొస్తున్నట్లు మనకు ఎన్పిసిఐ అయితే తెలియజేయడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. UPI యూజర్లకు ముఖ్యమైన ALERT, ఆగస్ట్ నుంచి కొత్త రూల్స్ వస్తున్నాయి. UPI యాప్లలో ఆగస్టు 1 నుంచి కొత్త రూల్స్ రానున్నాయి. యూజర్ల రోజుకు 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకునేందుకు వీలుంటుంది. ఫోన్ నంబర్కు లింక్ అయి ఉన్న బ్యాంకు ఖాతాలను రోజుకు 25 సార్లు మాత్రమే చూడవచ్చు. అలాగే ఆటోపే ట్రాన్సాక్షన్కు ఫిక్స్డ్ టైం స్లాట్స్ కూడా ఉంటాయి. పేమెంట్ డిలేస్, ఫెయిల్ ట్రాన్సాక్షన్ తగ్గించేందుకు ఎన్పిసిఐ ఈ రూల్స్ తీసుకొస్తున్నట్లు సమాచారం. ట్రాన్సాక్షన్ లిమిట్లో ఎలాంటి మార్పు చేయడం లేదని ఎన్పిసిఐ పేర్కొనడం జరిగింది. అంటే మీరు రోజుకు 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. అలాగే బ్యాంకు ఖాతాలు రోజుకు 20 సార్లు మాత్రమే చూడొచ్చు. అంటే ఈ రూల్స్ అన్నీ ఏదైతే పేమెంట్ డిలేస్, ఫెయిల్ ట్రాన్సాక్షన్ తగ్గించేందుకు ఎన్పిసిఐ అయితే తీసుకొని రావడం జరుగుతుంది.